పెట్రోల్ పంపులో కల్తీ జరిగిందని వినియోగదారుడు ఆరోపించాడు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం రాన్సన్పల్లి శివారులోని జియో పెట్రోల్ పంప్లో అర్ధరాత్రి చోటు చేసుకుంది. మెదక్ జిల్లా ముస్లాపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి తన ట్రాక్టర్లో డీజిల్ పోయించుకోవడానికి జియో పెట్రోల్ పంప్కి వచ్చాడు. డీజిల్ పోయిస్తుండగా డీజిల్ రంగు మారినట్లుగా గుర్తించిన వినియోగదారుడు పంపులో కల్తీ జరిగిందని పంపు సిబ్బందితో ఆరోపించాడు. దీంతో పంపు నిర్వాహకులకు వినియోగదారుడికి మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో పంపు నిర్వాహకులు పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలికి చేరుకున్న జోగిపేట పోలీసులు అక్కడి పరిస్థితిని గమనించారు. జరిగిన విషయాన్ని బాధితుడు పోలీసులకు తెలపడంతో పెట్రోల్ పంపు నిర్వాహకులను పోలీసులు ప్రశ్నించగా మైలేజ్ పెరగడానికి కెమికల్ కలపడం వల్ల రంగు మారిందని పెట్రోల్ పంపు నిర్వాహకులు తెలిపారు. ఇదే విషయాన్ని బాధితుడు సిబ్బందిని అడగగా పెట్రోల్ పంపు సిబ్బంది తనపై దాడికి యత్నించారని బాధితుడు ఆరోపించాడు. డీజిల్లో నీటి శాతం ఎక్కువగా ఉండటాన్ని గమనించిన స్థానికులు అధికారులు ఈ పెట్రోల్ బంకుపై పర్యవేక్షణ జరపాలంటూ కోరుతున్నారు.
మాకు తెలియదు, మీకు తెలియదు, ఎవరు తెలియదు. విజిలెన్స్ వాళ్ళు వస్తారు, వాళ్ళు చెక్ చేస్తారు. అది ఎన్ని లీటర్ పోసుకున్నారు మీరు?
35.
3500?
3500.
వీళ్ళు పోసుకున్నారు, ట్రాక్టర్ రా పోసుకున్నారు. అది
మిగిలింది తీసుకొచ్చినాం సార్.
అది మిగిలింది క్యాన్లో పోసుకున్నారు కదా.
అవును సార్, అవును సార్. రోజు ఇటుకెళ్ళి తీసుకుపోతాం.
అది ఏమన్నా ఓవర్
నమ్మకం అయిపోయింది. నేను కూడా జియో పెట్రోల్ పంపులో వస్తుంటా నా బండిలో, బైక్లో.
సార్, 2 రూపాయలు తక్కువ ఉందని మేము కూడా ఇడికే వస్తున్నాం సార్.
అరే బాగుంటుంది కానీ ఇక దాన్ని సరే దాన్ని చెక్ చేపిస్తాం.
దూరమైన ఇడికి వస్తున్నాం.
అనలే సార్. బకెట్లో తీసిన.
మడ్డి ఉన్నది అంతా.
అది డీజిల్.
అది రోజు వచ్చింది అంత మడ్డి ఉంది.
అది మళ్ళీ పోతాం ఇంట్లో.
మీరు ఎవరు గడబడేది ఎవరు ఉండరు. మీరు ఎవరు ఉండదు.
నా పేరు గార్లపల్లి భాస్కర్, ముస్లాపూర్ విలేజ్. ఇక్కడ జియో పెట్రోల్ పంప్ కంచనపల్లి దగ్గర డీజిల్ కొట్టించుకుందామని వచ్చాము. దీంట్లో కల్తీ డీజిల్ అని వచ్చిందని చెప్పేసి అడగడానికి వచ్చినాము. అడగడానికి వచ్చి ఆర్గ్యూ చేసే వాళ్ళు ఆర్గ్యూ చేస్తూ మమ్మల్ని కొట్టడానికి వచ్చారు. ఇదేందని ప్రశ్నిస్తే కొట్టడానికి పైకి వస్తారు. మళ్ళీ వాళ్ళే పోలీసు వాళ్ళని పిలిపించి మా పైన కేసు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అన్యాయంగా మా మీద లేనిపోని అవార్డాలు చెప్పి అన్ని మమ్మల్ని పోలీసు వాళ్ళు ఏమన్నా పోలీసు వాళ్ళు వచ్చి కేసు రాసుకుని డీటెయిల్స్ రాసుకున్నారు. సార్ వచ్చి సార్ ఎంక్వైరీ చేయించి మాట్లాడతామని చెప్పారు సార్ వాళ్ళు.